UK లో part time jobs లేవు, స్టూడెంట్స్ చాలా స్ట్రగుల్ అవుతున్నారు, మేము ఎక్కడ ట్రై చేస్తాం కానీ అసలు జాబ్స్ లేవంటున్నారు కానీ జాబ్స్ దొరకట్లేదు అని చాలా వింటున్నారు, రైట్? కానీ జాబ్స్ ఎందుకు దొరకట్లేదు, జాబ్స్ ఎందుకు లేవు అనే దానిపైన ఎప్పుడైనా ఆలోచించారా? My dear students, this is Rakesh from Xpress Visa. Today we are going to discuss about the situation in U K for the ongoing students who are studying there and why they are not able to get a part-time jobs. ఒక చిన్న ఎగ్జాంపుల్ షేర్ చేస్తాను. I have a student who went in a January intake for X Y Z University to do his masters. Later, after so many months, like maybe three months or four months తర్వాత కాల్ చేసి, సార్ నాకు part time jobs అసలు ఎక్కడ అప్లై చేసినా రావట్లేదు, నేను ఎక్కడ పోయినా సరే జాబ్స్ లేవు జాబ్స్ లేవు అంటున్నారు, నేను నా రెజ్యూమేని చాలా చోట్ల నేను డ్రాప్ చేశాను, కొన్ని చోట్ల అయితే నేను జస్ట్ వెళ్ళి అడిగేసి వచ్చాను కానీ రాలేదు అని చెప్పేసి అని అంటున్నాడు. సో నేను ఒకసారి నీ రెజ్యూమ్ పంపి నేను ఒకసారి చూస్తా అసలు ఎక్కడ ప్రాబ్లం అవుతుందో అని చెప్పేసి I just took his resume and I just went through with his resume. నాకు తెలిసింది ఏంటంటే, see, you might have an vast experience before going to U K or you have an knowledge in different different segments before going to U K. ఇప్పుడు మీరు ఒక part time job apply చేస్తున్నప్పుడు వాడికి కావాల్సింది ఏంటి? ఎగ్జాంపుల్, ఇప్పుడు కేఎఫ్సిలో జాబ్ అప్లై చేస్తున్నారు, అందులో ఏంటి టిల్ కౌంటర్ అంటే ఏంటి? You should know how to take the money and cut the balance and give the balance. అంటే మీకు ఎంత అమౌంట్ డిడక్ట్ చేసుకోవాలి, ఎంత అమౌంట్ క్యాల్కులేట్ చేసుకోవాలి అనే నాలెడ్జ్ ఉంటే చాలు, ఆ టిల్ మెయింటెనెన్స్ నాలెడ్జ్ ఉంటే చాలు. అక్కడికి వెళ్ళి నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయర్ని, ఒక డెవలపర్ని, నాకు జాబ్ కావాలి part time jobs కేఎఫ్సీలో అంటే వాడు ఎందుకు ఇస్తాడు మీకు? It is just an highly profiled profile అని చెప్పేసి పక్కన పెట్టేస్తాడు. అంటే మనకి అంత హై క్వాలిఫికేషన్ అవసరం లేదు. సో మీరు ఎక్కడైతే అప్లై చేస్తున్నారో ఆ కాన్సెప్ట్ అంటే ఆ పర్టిక్యులర్ పొజిషన్ కి కావాల్సిన స్కిల్ సెట్ ఏదైతే ఉందో అది మాత్రం మీ రెజ్యూమ్ లో మెన్షన్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక మార్కెటింగ్ జాబ్కి అప్లై చేస్తున్నారు, ఏదైనా సేల్స్ జాబ్కి అప్లై చేస్తున్నారు, అక్కడ వెళ్ళి మీరు ఎక్కడైతే మీకు సేల్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆ సేల్స్ ఎక్స్పీరియన్స్ మెన్షన్ చేయండి, ఆ స్కిల్ సెట్ ని మెన్షన్ చేయండి. అప్పుడు మీకు వాడు రెజ్యూమ్ చూసినప్పుడు ఓకే నాకు కావాల్సిన స్కిల్ సెట్ వీడిలో ఉంది కాబట్టి వీడు నా సేల్స్ కి పనిచేస్తాడు. అంటే part time jobs కాబట్టి వాడు మినిమం స్కిల్ సెట్ చూస్తాడు. ఫుల్ టైం జాబ్ చేసుకునేటప్పుడు లేకపోతే మాస్టర్స్ తర్వాత అప్లై చేసేటప్పుడు you prepare your resume in very full finest వేలో, అంటే ఎలా అంటే మీకు ఒక హై ఎండ్ మోడల్ చేసుకోండి. కానీ part time jobs అప్లై చేసేటప్పుడు వాళ్ళకి కావాల్సిన విధంగానే రెజ్యూమ్ ని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్కిల్ సెట్ ఏదైతే ఉందో దాన్ని ప్రిఫర్ చేసుకోండి. ఇప్పుడు ఆర్గోస్ అని ఉంది మీకు, ప్లస్ సెయిన్స్బరీస్ ఉంది, టెస్కో ఉంది. There are different different stores, like ఒక గ్రాసరీ స్టోర్స్ ఉన్నాయి. వాటిలో ఏంటంటే మీకు ప్రోడక్ట్ సేల్స్ పర్సన్ రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు what are your skill set to sell something, mention that. అప్పుడు మీకు కాల్స్ రావడం స్టార్ట్ అవుతాయి, ఒక ఇండివిజువల్ ఇంటర్వ్యూస్ అవుతాయి. అండ్ ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే, అబ్బా పార్ట్ టైమ్ జాబ్ కదా లైట్ తీసుకుందాము, మా ఫ్రెండ్ కూడా రెఫర్ చేస్తే పోయి అప్లై చేసుకుందాం అని చెప్పేసి చాలా క్యాజువల్గా వెళ్ళిపోయి మాట్లాడుతుంటారు. కానీ వాడు ఎందుకు మీకు ఇప్పుడు ఒక మేనేజర్తో మీరు క్యాజువల్గా మాట్లాడినప్పుడు వాడు ఎందుకు మీకు ఇంట్రెస్ట్ చూపిస్తాడు జాబ్ ఇవ్వాలని చెప్పేసి? Even if it is a part time job, maintain that respect, maintain that policies and regularities in your resume. మన అటైర్ అన్ని కంపల్సరీగా చూస్తారు వాళ్ళు. యూకేలో ఏంటంటే ఒక చిన్న పార్ట్ టైం, ఇప్పుడు పెట్రోల్ స్టేషన్ లో పనిచేయడానికి సూట్ బూట్ వేసుకోవాలా అన్నట్టుగా మాట్లాడతారు స్టూడెంట్స్. సూట్ బూట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. Go in a normal way where your attire means a lot, so that at least he can think, okay, he's an proper person who can handle my petrol station and he can maintain my accounts and all that. So students, jobs ఉన్నాయి, కానీ అప్లై చేసే విధానంలో మార్పు చేసుకోండి. part time jobs ఆటోమేటిక్గా దొరుకుతాయి.